హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తామండి. నా సపరేట్ ఒకసారి హ్యాండ్స్ చూద్దాం. చాలా ఈజీగా ఉంటుందండి కట్టింగ్. సో మనం ఆది బ్లౌజ్తోనే అన్నీ కూడా చేస్తాం కాబట్టి చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి మనమైతే ముందుకెళ్దాం ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే కస్టమర్ వచ్చారండి. సో వాళ్ళకు కావాల్సింది ఇచ్చాను, మిగతా అయితే డబ్బులు ఇస్తున్నాను. ఇది ఒక పనిలో ఉండాలండి. ఫస్ట్ అయితే నేను ఖచ్చితంగా పని చేసే వాళ్ళకే, పని చేస్తున్న వాళ్ళనైతే చాలా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది. పని చేస్తున్న వాళ్ళకే గౌరవించాలి, ఇంకా అందరినీ గౌరవించాలి. కాకపోతే పని చేయడానికి ఇష్టం చూపించే వాళ్ళే ఎప్పుడైనా ఆర్థికంగా ఆర్థిక ఇబ్బందులు రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని చేసుకోవాలండి. మనం చేసిన పని మీద వచ్చే పైసలను కూడా ఆదా చేసుకోవడంలో కూడా మన చేతిలోనే ఉంటుంది. పొదుపు చేసుకోవడం కూడా మన చేతిలోనే ఉంటుందండి. మనం 10 రూపాయలు ఖర్చు అయ్యే కాడ 10కి బదులు 20 పెడితే ఇంకా ఏముందండి, మనం చేసే చేతకి ఏమన్నా అర్థం ఉంటుందా? కాబట్టి మనం చేసేదాన్ని పని చేసుకోవాలి, చేసిన దాని మీద వచ్చే ఆదాయాన్ని జాగ్రత్తగానే వాడుకోవాలండి. దుబారా ఖర్చులు పెట్టకూడదు. ఇప్పుడున్న రోజులకైతే ఇంకా అన్నిటికీ రేట్లు పెరిగి అన్ని విధాలుగా ఇంకా టైట్ అవుతుంది. అంటే మనం పనిచేసే వయసు ఉన్నప్పుడే జాగ్రత్తగా పని చేసుకోవాలి, జాగ్రత్తగా డబ్బులు కాపాడుకోవాలి ఫ్రెండ్స్. నాకు మళ్ళీ కస్టమర్ కూడా వచ్చారు, నేను కావాల్సింది వస్తే వాళ్ళకి ఇచ్చేసానండి. సో చూడండి, మనమైతే అది బ్లౌజ్తోనే అన్నీ చేస్తాం కాబట్టి ఇలాగ సాఫ్గా అనుకోవాలండి క్లాత్ అంతా కూడా. చూడండి, హ్యాండ్స్ అయితే ఆది బ్లౌజ్ హ్యాండ్స్ అయితే నేను తిరమర తీసాను. మనం కొలత కూడా ఇలాగ తీసుకోవాలండి తిరమరకు. చూడండి, ఇలాగ ఇక్కడ కుట్టుకాడం పట్టుకోవాలండి. ఎక్స్ట్రా ఉంది కదా క్లాత్, కుట్టుకోవాలి. అక్కడ నుంచి ఇక్కడ చివరి వరకు ఇలాగ చూసుకోవాలి. మనం ఇప్పుడు ఇలాగనే కొలత పట్టుకోవాలి. ఇలా చూసుకోవాలండి. మనకు పంపకానికి ఒక ఇంచు వదులుకొని, ఇంచు పావు వదులుకోవాలండి. కూర కూడా కుట్టుకోవాల్సి ఉంటుంది కదా, ఒక ఇంచు పావు వదులుకొని ఇంకా పైనకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మందం చూసుకొని ఆ నుంచి అయితే కట్ చేసుకోవాలండి ఇలాగా. ఇంకా హ్యాండ్స్ ఆకారం కూడా దీంట్లోనే తీసేసుకోవాలండి. మనం ఎటువంటి అయితే గుర్తులు అయితే పెట్టకుండానే ఇలాగ తీసేస్తున్నాం. ఇక్కడ చూడండి, పైన ఒక కార్డ్స్ అయితే పెట్టాను. ఎందుకంటే మనం షోల్డర్ కుట్టు కాడ బరోబరి ఇది మధ్యలోకి వచ్చేలా చూసుకోవచ్చు. ఇది బరోబరి సిమ్ గుర్తుంటుందండి మనకు. ఇంకా కరువు అనేది కూడా తీసేసుకోవాలండి.
చూడండి, ఇలా నీట్గా తిప్పేయాలండి కరువు అనేది. ఎందుకంటే అక్కడ బుగ్గలు బుగ్గలు రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందండి. కింద లూజ్ కూడా చూడండి ఇలాగా, ఇగో చూడండి ఇలాగా సేమ్ ఇంతే పట్టుకుంటే సరిపోతుంది. మనం ఎంత ఉందో అంతే పట్టుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ లూజ్ కూడా నేనైతే అక్కడికే బట్టి కట్ చేస్తున్నాను. ఇంకా డోకే ఉండదండి. ఇంకా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా యాజ్ it ఈస్గా మళ్ళీ దాన్ని బట్టి లూజ్ చూసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను సైడ్లో కూడా కొలుస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం పంపకం చేసుకోవడానికైతే ఇక్కడ కింద కూర సైడ్ వచ్చింది కాబట్టి నేనైతే ఇంచే పెట్టుకున్నానండి. ఆ ఇంచు పంపకానికి మలుచుకోవాలి కదా, దానికోసమని కొద్దిగా కార్డ్స్ అయితే ఇచ్చాను. ఆడ మనం లూజ్ కుట్టు మలిచేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుందండి. చూడండి, పైన ఆకారం అయితే ఇలాగ వచ్చింది. ఇలా చేసుకోవాలండి నీట్గా. చూడండి, ఇక్కడ కరువు అనేది కూడా తిప్పేశాను. ఇలాగ నీట్గా చేసుకోవాలండి పని. సో ఊరికే ఉండకుండా ఏదో ఒక పనిలో జాయిన్ కావాలి, పని చేసుకోవాలి, 10 రూపాయలు సంపాదించుకోవాలి. ఇంటి పని వంట పని చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న టైంలోనే ఈ పని చేసుకోవాలండి. చూడండి, నేను పంపకం కోసం ఇక్కడ చిన్న కార్డ్స్ ఇచ్చాను. ఇంకా దీని మందమే మనం మలిసి లూజ్ కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఇక్కడ నుంచి చూడండి, టైం వేస్ట్ కాకుండా మనం సమయాన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి కరువు అనేది ఇలాగా తిప్పేసుకున్నాను. చాలా నీట్గా రావాలండి పని. మంచిగా ఇంట్లో కూర్చొని నేర్చుకునే చక్కటి వర్క్ అండి టైలరింగ్. సో మీరు ఆలస్యం చేయకుండా వెంటనే మొదలు పెట్టండి. ఒకటే రోజు ఏది కాదండి, చూస్తూ చూస్తూ ఉంటే అన్నీ వస్తాయి, అందరికీ వస్తాయి కన్ఫామ్గా, ఇది గ్యారంటీ. సో నేను కూడా చేశాను కాబట్టి, మెల్లమెల్లగానే నేర్చుకున్నాను కాబట్టి, సో నా అనుభవంతో చెప్తున్నా, రాదనే ముచ్చటైతే ఉండదండి, పక్కా వస్తుంది. మీరు ప్రయత్నం చేస్తూనే ఉండండి. చూడండి, ఇలాగా నీట్గా కట్ చేసుకొని చక్కగా స్టిచ్చింగ్ చేసి ఇస్తే మనకు చక్కటి గిరాకీ అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటుందండి. చూడండి హ్యాండ్స్, మనం ఇంకా లేట్ అయితే చేయొద్దండి, వెంటనే జాయిన్ కావండి టైలరింగ్లో. Okay friends, thank you for watching.